హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం ఆరోగెంట్ బీస్ట్ స్టోరీలోని ఎపిసోడ్ 7. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే అసలు అతడికి అర్థం కాని విషయం, ఇంత దూరం వచ్చి తను సీక్రెట్గా దాచిన మనుషులని ఎవరు నరికినట్లు, శ్రేయ ఆమె కొడుకు ఏమైనట్లు ఆలోచిస్తుంటే బుర్ర బద్దలవుతుంది. కానీ సమాధానం మాత్రం దొరకడం లేదు అభిషేక్కి. ఇక అక్కడ ఒక్క క్షణం కూడా ఉండకుండా బయటకు వచ్చేసి కారులో ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని ఖాళీ చేసి, నాకు తెలియకుండా నా చుట్టూ ఏదో జరుగుతుంది. అసలు నైట్ శ్రేష్ఠ వాడికి పాయిజన్ ఉన్న జ్యూస్ ఇచ్చిందా? ఇస్తే వాడికి ఏదైనా అయినట్లు మీడియాలో ఎక్కడా రాలేదే. పోనీ నా ప్లాన్ తెలిసిపోయిందా? ఆ మాట అనుకోవడానికే వణుకు వస్తుంటే నో నో నో, ఆ ఛాన్స్ లేదు. విషయం తెలిస్తే ఆ ఆర్నవ్ ఇంత సైలెంట్గా ఉండే టైప్ కాదే, మరి ఏం జరుగుంటుంది? ఇప్పుడు నేను ఆ రతన్ అరోరాకి వాడి కూతురు మనవడు ఏరే అంటే ఏం సమాధానం చెప్పాలి? ఆలోచిస్తుంటే బుర్ర బద్దలవుతుంటే తల చేత్తో పట్టుకొని ఆ అంటూ గట్టిగా అరుస్తాడు అభిషేక్. ఆలోచించి బుర్రపాడు చేసుకునే బదులు సైలెంట్గా ఉండడం బెటర్ అనుకొని కారులో కూర్చొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు అభిషేక్. అభిషేక్ అక్కడికి వచ్చినప్పటి నుండి అతడిని గమనిస్తున్న వ్యక్తి అతడు అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఎవరికో కాల్ చేసి, ఇప్పుడే ఇక్కడ నుండి వెళ్ళిపోయాడు సార్ అంటూ అక్కడ అభిషేక్ ప్రతి కదలికను కాల్లో ఉన్న వ్యక్తికి చెప్తాడు. అవతలి వాళ్ళు ఏం చెప్పారో కానీ ఓకే సార్ అంటూ కాల్ కట్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఆ వ్యక్తి. కాల్ కట్ అయిన వెంటనే రాథోడ్ తన బాస్కి కాల్ చేసి, సార్ ఆ అభిషేక్ వాళ్ళని దాచిన ప్లేస్కి వెళ్ళి వాళ్ళు అక్కడ లేరని రిటర్న్ అయ్యాడంట అని అడవిలో వ్యక్తి చెప్పిన విషయాలన్నీ ఆర్నవ్కి చెబుతాడు. రాథోడ్ చెప్పింది మొత్తం విన్న ఆర్నవ్, వాచ్ చేస్తూ ఉండండి వాడి ప్రతి కదలికను అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. నన్ను దెబ్బ కొట్టడానికి తననే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడు అని ఆలోచిస్తున్న ఆర్నవ్కి 10 నిమిషాల తర్వాత అభిషేక్ ప్లాన్ ఏంటో అర్థమవ్వగానే కన్నింగా నవ్వుకొని, ఆడపిల్లని అడ్డు పెట్టుకుని నన్ను చంపాలనుకున్నావా బాస్టర్డ్ అని కోపంగా పిడికిలి బిగించి, నా జోలికే వచ్చావు కదూ, నీకు చావు భయం చూపించకపోతే చూడు అని కసిగా అనుకొని కొంచెం సేపు శ్రేష్ఠ గురించి కూడా ఆలోచించి ఏదో నిర్ణయానికి వచ్చినట్లు నిన్ను కూడా వదలనే అని అనుకొని హాస్పిటల్కి వెళ్ళడానికి రెడీ అవ్వని వెళ్తాడు. ఫ్రెష్ అయ్యి ఫార్మల్ వేర్లో కిందికి వచ్చిన ఆర్నవ్ని చూసి, ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావు కన్నా, రెడీ అయ్యా? హాస్పిటల్కి వెళ్తున్నా గ్రానీ. తన వాళ్ళకి చెప్తే వాళ్ళే చూసుకుంటారు కదా కన్నా, రాత్రి వేళ హాస్పిటల్కి నువ్వెందుకు చెప్పు? లేదు గ్రానీ, వాళ్ళకి చెప్పలేదు ఈ విషయం. తను కాన్షియస్లోకి వచ్చాక ఇన్ఫామ్ చేయమని రాథోడ్కి చెప్పాను. ఇప్పుడు వెళ్ళక తప్పదు అని సీరియస్ ఫేస్తోని తల్లికి నానమ్మకి వెళ్తున్నానని చెప్పి బయటికి వెళ్తాడు. అతడు వెళ్ళగానే డ్రైవర్ కార్ తీయబోతే అతన్ని వద్దని చెప్పి సెక్యూరిటీ మొత్తం ఒకసారి చెక్ చేసి సెల్ఫ్ డ్రైవింగ్లో హాస్పిటల్కి వెళ్తాడు ఆర్నవ్. ఆర్నవ్ హాస్పిటల్ సెల్లార్లోకి ఎంటర్ కాగానే కిందికి వస్తాడు రాథోడ్. సీసీ కెమెరాలో అతడు రావడం చూసి, ఇప్పుడు ఎలా ఉంది వాళ్ళకని సీరియస్గా అడుగుతాడు ఆర్నవ్ తనకు ఎదురు వస్తున్న రాథోడ్ని. తను ఓకే సార్, కానీ బాబు ఆకలికి బాగా ఏడవడం వల్ల అన్కాన్షియస్ అయ్యాడు. చిన్న బాబు కదా, వన్ డే మొత్తం ఫీడ్ చేయక బాడీ డీహైడ్రేట్ అయ్యిందంట. డ్రిప్స్ పెట్టారు. నడుస్తున్న వాడల్లా ఆ మాటకాగి 4 డేస్ బాబుకి డ్రిప్స్ పెట్టారా అన్నట్లు చూస్తాడు రాథోడ్ వైపు. అవును సార్, బాబుకి జాండీస్ అటాక్ అయ్యాయంట. దానివల్ల ముందే సిక్ అయిన బాబు నిన్నంతా మిల్క్ లేక ఇంకాస్త ఎక్కువ సిక్ అయ్యాడు. రాథోడ్ చెప్పేది వింటూ బాబును ఉంచిన ఇంటెన్సివ్ కేర్ ముందు ఆగుతాడు ఆర్నవ్. ఎక్కువగా ఏడవడం వల్ల బాడీ మొత్తం ఎర్రగా కందిపోయినట్లయి ఒంటి నిండా వైర్లు, లేత తమలపాకులాంటి చేతికి క్యాన్యులా పెట్టి ఉన్న ఆ చిన్నారిని చూడగానే ఆర్నవ్కి ఒక్క క్షణం మనసు చలించిపోయింది. ఎమోషన్స్ పైకి చెప్పే అలవాట్లేని ఆర్నవ్ వెంటనే ఫేస్ గంభీరంగా పెట్టి తను ఎక్కడా అని రాథోడ్ని అడుగుతాడు. బ్లీడింగ్ హెవీగా అయిందని బ్లడ్ ఎక్కిస్తున్నారు సార్. తనని ఏం చేయలేదుగా? లేదు సార్, మత్తులో ఉండటానికి సెడిటివ్ ఎక్కువ డోస్ ఇచ్చారు, అంతకు మించి ఏం చేయలేదు. కానీ డెలివరీ అయిన 3 డేస్కే తనకి సెడిటివ్ హెవీగా ఇవ్వడం వల్ల బ్లీడింగ్ హెవీ అయిందని చెప్పారు డాక్టర్ అని రాథోడ్ చెప్పగా, మరి తిను ఎప్పుడు కాన్షియస్లోకి వస్తుందని చెప్పారు అంటూ శ్రేష్ఠ ఉన్న రూమ్ ముందు నిలబడి అడుగుతాడు. వాళ్ళ మమ్మీ డాడీ పెట్టిన పేర్లు ఉన్నాయి ఆర్నవ్, తను తిను అంటూ నువ్వు పిలిస్తే మా వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు, కాస్త వాళ్ళ పేర్లు పెట్టి పిలువు పిల్లల్ని. మరో గంటలో వస్తుందని డాక్టర్ సౌరభ్ చెప్పాడు. ఓకే అన్నట్లు తలాడించి క్రితం రాత్రి ఉన్న రూమ్కి వెళ్తాడు ఆర్నవ్. బాస్ రూమ్లోకి వెళ్ళగానే రాథోడ్ మళ్ళీ తన పొజిషన్లో నిలబడి ఇంటి దగ్గర ఉన్న సెక్యూరిటీని, హాస్పిటల్లో ఉన్న సెక్యూరిటీని చెక్ చేస్తూ ఆ రాముడికి నమ్మిన బంటులా రాంబంటులా తన పని చేసుకుంటాడు రాథోడ్. ఆఫీస్ నుండి ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చిన అశోక్ గారికి ముచ్చట్లు పెట్టుకొని కనిపిస్తారు అత్తాకోడళ్ళు ఇద్దరు. మీ ఇద్దరు అత్తాకోడళ్ళంటే బయట వాళ్ళు ఎవరు నమ్మరమ్మా అంటూ వచ్చి తల్లి పక్కన కూర్చుంటారు ఆయన. అత్తాకోడళ్ళంటే నీ దృష్టిలో తిట్టుకుంటూ అరుచుకుంటూ ఉండేవాళ్ళనా అశోక్? అలా అని కాదు, కానీ మీ ఇద్దరిలో మాత్రం ఫ్రెండ్స్లా తల్లి కూతుర్లా మాత్రం ఉండరని నా ఇన్నేళ్ళ అనుభవం. అత్తమ్మ లాంటి అత్తయ్య గారుంటే ఏ కోడలైనా కూతుర్లానే ఉంటారని సౌదామిని గారు, నా కోడలాంటి కోడలు వస్తే ఏ అత్తైనా అమ్మలా చూసుకుంటుందని అన్నపూర్ణ గారు ఒకేసారి అంటారు. వాళ్ళ మాటకి అబ్బో అన్నట్లు చూసి నవ్వుతారు అశోక్ గారు. సర్లే, మీ ఇద్దరు అత్తాకోడళ్ళ అనురాగం అనే సినిమా అయిపోతే నాకు డిన్నర్ పెట్టండి అని అంటారు ఆయన. మా ఇద్దరిని చూస్తే నీకు మీకు కుళ్ళు అని మళ్ళీ ఇద్దరు ఒకేసారి అంటారు. మీ ఇద్దరు కలిసి నన్ను వెలివేస్తున్నారని మీకు అర్థమవుతుందని డ్రమాటిక్గా అంటాడు అశోక్. నాటకాలు పడకు అశోక్, అది కాబట్టి నిన్ను భరిస్తుంది. మీ పెళ్ళి అయిన నాటి నుండి ఇప్పటి వరకు ఎప్పుడైనా ఒక గ్లాస్ వాటర్ నీకు నువ్వుగా తీసుకొని తాగావా?
నా భార్య బంగారం అమ్మ, అందుకే నేను కష్టపడుతుంటే చూడలేదు అని సౌదామి గారి భుజం చుట్టూ చేయి వేసి చెప్తారు ఆయన. ఇలా మాట్లాడి దాన్ని ఐస్ చేయగలవు కానీ నన్ను కాదు అశోక్. చిరుకోపంగా చూస్తున్న తల్లి ఒడిలో పడుకొని, నిజంగా తను నా బంగారం అమ్మ, నాకేం కావాలో అడగకుండానే తెలుసుకొని చేస్తుంది. నా కొడుకుకి కూడా సౌదామినిలా అర్థం చేసుకునే గుణం ఉన్న అమ్మాయిని తీసుకుని వచ్చి పెళ్లి చేయాలి. జరిగే విషయాల గురించి మాట్లాడు అశోక్ అని ఆయన తల నిమురుతూ అంటారు ఆవిడ. కొనసాగుతుంది. Thank you for watching.